హలో ఫ్రెండ్స్, ఒరిస్సాలోని రాయగడలోని మజ్జిగౌరమ్మ రాయగడకి గ్రామదేవత. తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్న ప్రాంతం. అశోక చక్రవర్తి కాలంలో కళింగ రాజ్యంలో ఉంది. నాలుగవ శతాబ్దంలో ఉంది ఈ గుడి. బ్రిటిషర్ల కాలంలో విజయనగరం నుండి రాయపూర్ వరకు రైల్వే లైన్ వేస్తుండగా రైల్వే స్టేషన్ ఎదురుగా జంజావతి నదిపై బ్రిడ్జి కట్టగా ఎన్నిసార్లు కట్టినా పడిపోతుండేదట. ఒకసారి బ్రిటిషర్ కల్లోకి వచ్చి నాకు గుడి కడితే బ్రిడ్జి నిలుస్తుందని చెప్పగా ఇప్పుడున్న గుడి 1935లో కట్టినది. 5 క్వింటాల గుర్రంపై రాత్రిపూట అమ్మవారు నగర సంచారం చేస్తారు. ముడుపుల చెట్టు, కోరికలు తీర్చే దేవతా వృక్షం ఈ ముడుపుల చెట్టు. ఇదంతా అమ్మవారి గుడి లోపల దృశ్యం అండి. ఇది 5 క్వింటాల ఇత్తడి గుర్రం అండి.